Hi friends, welcome to channel Sri sri vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే భోగి సంక్రాంతి చాలా హ్యాపీగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో ఈ కామెంట్ రూపంలో తెలియచేయండి. మేమైతే భోగి సంక్రాంతి ఎలా జరుపుకున్నామో మీకు ఈ వీడియోలు చూపిస్తాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ లేట్ చేయకుండా మా వీడియోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ముగ్గులు ఉన్నాయి చూసారా? ముగ్గులు వచ్చేసి మేము భోగి ముందు రోజు నైట్ వేసాము. నేనైతే ముగ్గులు వేసానండి. మా పాప వచ్చేసి కలర్స్ వేసింది. తనకు కలర్స్ వేయడం అంటే చాలా ఇష్టం. ఎలా వేస్తుందో ఏమో అనుకున్నాను, చాలా బాగా వేసింది కలర్స్. మీకు ఎలా వేసింది అనేది ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ముగ్గులు కూడా ఎలా ఉన్నాయనేది కామెంట్ రూపంలో చెప్పండి. మేమైతే ముగ్గులు వేయడం 8 ఎగ్జాక్ట్గా 8కి స్టార్ట్ చేసామండి. 8కి స్టార్ట్ చేస్తే మాకు టైం వచ్చేసి 11, 11:30 అయింది. చాలా కష్టపడి వేసాము. ఇద్దరం ఉన్నాం కాబట్టి త్వరగా అయిందండి. ఒక్కదానికైతే ఇంకా చాలా టైం పట్టేది. మా పాప బాగా హెల్ప్ చేసింది. కలర్స్ అన్నీ తనే వేసిందండి. నేను ముగ్గు వేసాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ భోగి మంటలు వేసామండి. మా పాప ఎంతో ఇంట్రెస్ట్గా భోగి మంట వేద్దాం, భోగి మంట వేద్దామని దగ్గరుండి చేపించింది వాళ్ళ డాడీతోటి మార్నింగ్. మీరు భోగి మంటలు వేసుకున్నారా? చలిలో చక్కగా భోగి మంట కాగుతుంటే చాలా మంచిగా అనిపించింది భోగి మంటలు. ముగ్గులతో ఆడుతుంది చూసారా? నేను కూడా వచ్చి కాసేపు కూర్చున్నానండి పని చేసుకొని. నేను మా వారు వచ్చేసి చలి మంట దగ్గర ఉన్నాము, భోగి మంటల దగ్గర. చాలా బాగా అనిపించింది భోగి మంటల దగ్గర నించొని చలి కాగుతుంటే. మార్నింగ్ లుక్ అండి ముగ్గుల్ది. నేను నైట్ చూపించాను కదా, ఇది వచ్చేసి మార్నింగ్ అన్నమాట.
తర్వాత నేను స్నానం చేసేసి పాలు పొంగిస్తున్నానండి. భోగి కదా, పాలు కంపల్సరీ పొంగించుకోవాలి. పాలు పొంగాయి చూడండి. ఈలోపు నేను దేవుడి మందిరానికి కవర్ తెప్పించుకున్నానండి, గోల్డ్ కలర్ది. అది మధ్య మందిరం మొత్తం గోల్డ్ కలర్ కవర్తో ఇలా మంచిగా అతికిచ్చానండి. ఇది అతికిచ్చింది మా బాబు అండి అతికిచ్చింది. ఇక్కడ వచ్చేసి మా పాప తలస్నానం చేసి వచ్చింది. పరమాన్నం పూర్తిగా వచ్చిందండి మాది. ఈలోపు దేవుడి పటాలు ఉంటాయి కదా, అన్నీ క్లీన్ చేసేసుకొని, అంటే తడి క్లాత్ వేసి తుడిచి బొట్లు పెట్టుకొని పూజ చేసుకున్నాము. నా పూజ అయిన తర్వాత నా పూజ మందిరం ఇదండి. పూజ కంప్లీట్ అయితే అయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత నమస్కారం చేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ముగ్గులు వచ్చేసి సంక్రాంతి రోజు అండి, నెక్స్ట్ డే. ఇందాక చూపించాను కదా, అది వచ్చేసి భోగి రోజు, ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి రోజు అనమాట. సంక్రాంతి నైటు, భోగి రోజు నైట్ అనమాట. భోగి రోజు నైట్ వేసిన ముగ్గులు, రథం ముగ్గు వేసాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ gobbemmalu పెడతారు కదండి ముగ్గులో గురుగులు పెడతారు కదా. గురుగులు అంటే I mean gobbemmalu నేను తయారు చేస్తున్నాను అనమాట. ఈ ఆవు పెండ ఉంటుంది కదా, ఆవు పెండ తీసుకొచ్చి చక్కగా ఇట్లా గురుగులాగా తయారు చేసి గొబ్బెమ్మల్ని పెడతారనమాట. ఈ పేడ వచ్చేసి మా అమ్మమ్మ నాకు పంపించిందండి. చిక్కుడుకాయలు గురుగులో వేస్తారు కదా కూరగాయలు, అవి అన్ను పూలు, ఆవు పేడ నాకు మార్నింగే పంపించింది మా అమ్మ. గురుగులు తయారు చేసిన తర్వాత స్నానం చేసి వచ్చాను. గురుగులు గొబ్బెమ్మల ముగ్గులో పెట్టడానికి అన్ని ప్లేట్లో ప్రిపేర్ చేసుకున్నాను. నా దగ్గర నవధాన్యాలు లేవు, అందుకని ఇంట్లో ఉన్న పప్పులు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని పెట్టుకున్నాను ప్లేట్లో. టీవీలో వచ్చేసి మంగళవారం కదండి, ఆంజనేయ స్వామి పాటలు పెట్టుకున్నాను. ఇప్పుడు తీసుకెళ్ళి నేను గొబ్బెమ్మలు పెడతానండి. పెట్టేసి దాంట్లో అన్నీ వేస్తాను, పూలు, కూరగాయలు, రేగిపళ్ళు, నవధాన్యాలు అన్నీ వేస్తాను చూడండి. గొబ్బెమ్మలు అయితే సెంటర్లో, ముగ్గు సెంటర్లో పెట్టేసి దాంట్లో కూరగాయలు, నవధాన్యాలు, పువ్వులు వేస్తాను చూడండి.
రేగి పళ్ళు వేసాను. తర్వాత చిక్కుడుకాయలు పెట్టాను. వంకాయలు దొరకలేదండి నాకు, వంకాయలు కూడా పెడతారు. అన్ని రకాల కూరగాయలు పెడతారు దీంట్లో. నాకైతే ఇవే దొరికాయి, ఇవే పెట్టాను. మేము gobbemmalu పెడుతుంటే మా ఇంటికి గోమాత వచ్చింది చూసారా. వస్తే నేను బియ్యం కొన్ని బొబ్బర్లు ఉన్నాయి మా ఇంట్లో ప్రస్తుతానికి. ఆ బొబ్బర్లు కలిపి పెట్టాను గిన్నెలో పెట్టేసి ఆవుకి నేను పూజించుకుంటున్నాను. పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకుంటున్నాను. మంచిగా టైంకి వచ్చింది, నాకు మంచిగా అనిపించింది. ఆ తర్వాత పూజ కంప్లీట్ అయ్యాక మేము గుడికి వెళ్ళామండి మా ఫ్యామిలీ కలిసి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము, మంగళవారం కదా. హారతి ఇస్తున్నారు, హారతి తీసుకుంటున్నాం చూడండి. ఇందాక నా పూజా మందిరం చూపించడం మర్చిపోయాను కదా, అందుకనే ఒకసారి పూజా మందిరం చూపిద్దామని చూపిస్తున్నాను. యాక్చువల్గా అయితే గుడికి వెళ్ళకముందే ఈ పూజ చూపించాల్సింది, మర్చిపోయాను. అందుకే గుడికి వెళ్ళొచ్చిన వీడియో తర్వాత దీన్ని చూపిస్తున్నాను. ఈ క్లిప్పు ఇందాక మర్చిపోయాను అనమాట చూపించడం. మా తులసమ్మ తులసి కోట గోడ దగ్గర చక్కగా పూజ చేసుకున్నాను తులసమ్మ దగ్గర. నాకు తెలిసినంతలో నాకు వచ్చినట్లుగా నేను చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారన్నది పూజా విధానం నాకు తెలియజేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా తెలియజేయండి. తర్వాత ఈవినింగ్ మా పిల్లల్ని మా వారు బయటికి తీసుకెళ్తున్నారు. బయటికి తీసుకెళ్ళమంటే వెళ్తున్నాను కారులో. ఇది వచ్చేసి వెళ్ళే దారిలో వీడియో తీశానండి. లైటింగ్స్ బాగా పెట్టారు షాప్స్కి అయితే, పండగ కదా, మంచిగా అనిపించాయి షాపులు చూడండి ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి కసం షాప్ అండి, బట్టల షాప్. మొత్తం లైటింగ్ పెట్టారు.
ఇక్కడ వచ్చేసి బేకరీ అండి. బేకరీలోకి వెళ్తున్నారు చూడండి మా పాప బాబు. తనకి కర్రీ పఫ్ కావాలని అడిగింది. కర్రీ పఫ్ తినడానికి తీసుకెళ్తున్నారు. తర్వాత వచ్చేసి మేము పానీపూరి తినడానికి వెళ్ళారు. పానీపూరి తింటున్నారు. తను వచ్చేసి పానీపూరి తినకుండా విడిగా పూరి తీసుకొని తింటుంది చూసారా. మార్కెట్ లుక్ వచ్చి ఇలా ఉందండి మార్కెట్ ఇది.